ఆశ్రమము పెట్టి పెద్దవారల తెచ్చి సిద్ధి పొందగ సేవ చేయువారు. వృద్ధాశ్రమము పెట్టి పెద్దవారల తెచ్చి సిద్ధి పొందగ సేవ చేయువారు. వికలాంగులకునేమి వికలాంగులకునేమి సకలాంగులకైనను చేతి చమురు సేవ చేయువారు. వికలాంగులకునేమి సకలాంగులకునైనను చేతి చమురు సేవ చేయువారు. పరమ పూజ్యుల తెచ్చి పాద పూజలు చేయు, పరమ పూజ్యుల తెచ్చి పాద పూజలు చేసి సిరి సంపదల సేవ చేయువారు. కలరు దేశాన ఎందరో, కలరు దేశాన ఎందరో, కన్న తల్లి పాదముల వద్ద కూర్చుని ఒక్క పావు గంట సేవ చేసెడి వారేరి. కన్న తల్లి పాదముల యొద్ద కూర్చుని ఒక్క పావు గంట సేవ చేసెడి వారేరి. చేతులెత్తుడు చేతులెత్తుడు అట్టివారలకేనిప్పుడంజలింతు. వికలాంగులకునేమి సకలాంగులకు అయినను చేతి చమురు సేవ చేయువారు. చిన్న తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఉన్నారు. నిజానికి అనాథ అనకూడదండి వారికి, ఎందుకంటే వాళ్ళు భగవంతుడితో సమానం. శివుడికి తండ్రి ఎవరండి? శాస్త్రం పరంగా మనం ఏమైనా చెప్పుకోవచ్చు, కానీ భగవంతుడికి తండ్రి అనేవాడు ఎవరు అసలు? అందుకని నా దృష్టిలో అనాథలందరూ శివుడితోనే సమానం. వారందరే మనకంటే ఎక్కువ అర్హులు ఆయనకి భక్తులుగా. అటువంటి వారికి సేవ చేసేవారు ఉన్నారు ఈ సమాజంలో. వృద్ధాశ్రమం పెట్టి అక్కడ ఇక్కడ ఈ మధ్య మరి ఇందాక నిన్న మనం చెప్పుకున్నాం కదా, డస్ట్బిన్లు అనే పేరు మీద అత్తమామల్ని బయటకు గెంటేసి పుణ్య దంపతులందరూ బయటకు గెంటేస్తూ ఉంటే వృద్ధాశ్రమం పెట్టి వారికి సేవ చేసేవారు ఉన్నారు. పరమ పూజ్యులు తెచ్చి పాద పూజలు చేసి సిరి సంపదల సేవ చేయువారు. గొప్ప గొప్ప వాళ్ళందరి ముందు వాళ్ళకున్న కీర్తిని వారి సంపదనంతా ఒలకబోసి పాదపూజలు చేసేవారు ఉన్నారు. ఇవేవి తప్పు కాదండి. మనుషులకి ఎంత సమయం ఉంది కానీ తల్లి పాదాల దగ్గర ఒక్క పావు గంట కూర్చుని ఆవిడ కాళ్ళు నొప్పులు ఉంటాయని కూడా ఆవిడ చెప్పదండి. అంత ప్రేమ. ఎందుకంటే ఎక్కడ నొక్కితే మన చేతిలోకి నొప్పి వస్తుందేమో అని ఆవిడ బాధ. ఒక్కసారి ఇలా చేయవేయగానే చాలరా నాయన నీ చేతులు నొప్పి వస్తాయంటుంది. అంత చల్లని ప్రేమ. నేను అందుకే అప్పుడప్పుడు సరదాగా మా అమ్మ కాళ్ళు నొక్కుతూ ఉంటాను. చిన్నప్పటి నుంచి చూశాను కదా, పెద్దవాళ్ళు మామూలుగా చాలా అంటారు. మా అమ్మ 10 నిమిషాలైనా చాలా లేకపోతే చాలు అను అంటాను నేను. అంటే నేను ఆపేయచ్చు కదా, నా బాధ నాది. అందుకని మా అమ్మ కూడా అలాగే సర్లేరా మళ్ళీ నీకు చేతులు నొప్పి వస్తే నేను నొక్కాలని చెప్పి వదిలిపెడుతుంది. అలాగే ఒక పావు గంట కూడా సేవ చేసేవారు కరువు అయిపోయారు. నిజంగా అలా సేవ చేసేవారు ముందు తరాల్లో ఉన్నారు. ఆది శంకరాచార్యులు రచించిన శివానందలహరి స్తోత్రంలోని, సౌందర్యలహరి స్తోత్రంలోని రకరకాల శ్లోకాలకి కొన్ని పద్యాలను జోడించుకుని కొంత వ్యాఖ్యానాన్ని జోడించుకుని నిన్న మనం కొన్ని కథలు చెప్పుకున్నాం. భక్తులు ఎన్ని రకాలుగా ఉంటారో మనం చూస్తూనే ఉన్నాం. అంతా మిథ్యాన్ని తెలిసినా కూడా ఇంకా రకరకాలుగా వెంపర్లాడుతూనే ఉంటారు.
స్వామి శంకరాచార్య చెబుతున్నారు భక్తులు ఎలా ఉంటారు. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యేకం చేతః సరసిజం ఉమానాథ భవతే సుఖేన అవస్థాతుం జన ఇహన జానాతి కిమహో. గభీరే కాసారే మందమతులు ఉంటారయ్యా భక్తుల్లో కొంతమంది. మందమతులు ఏంటి, ఎవరు కాదు, నేను కూడా మందమతినే. భక్తుల్లో కొంతమంది మందమతులు ఉంటారయ్యా. ఏదో నువ్వేదో పత్రం పుష్పం ఫలంతో ఏమన్నారు బ్రాహ్మణులు కొంతమంది ఈ ఫలం తేవాలి ఈ పుష్పం తేవాలని ప్రత్యేకించి చెబుతూ ఉంటారండి. తీసుకురావాలండి. అందులో మళ్ళీ దీనికి ప్రత్యామ్నాయంగా అదీను, దానికి ప్రత్యామ్నాయంగా ఇదీను తీసుకురాకూడదండి. అక్కడేదో బంగారపు సింహాసనం ఉంటుంది, మనం పెట్టే స్తోమత లేదనుకోండి, నిజంగా ఏదో మనం పెట్టలేమండి బంగారు సింహాసనం పెట్టలేమండి అంటే వాళ్ళు అర్థం చేసుకుని సింహాసనం ప్రత్యామ్నాయ అక్షతాం సమర్పయామి అంటారు. మరొకటేదో మనం వస్త్రం పెట్టలేకపోయామనుకోండి, వస్త్రం ప్రత్యామ్నాయ అక్షతాం సమర్పయామి అంటారు. ఇదంతా పెట్టలేని వాడికి, పెట్టగలిగే వాళ్ళు ఉన్నారనుకోండి, బంగారపు సింహాసనం పెట్టగలిగితే పెట్టేయటమే, మొహమాట పడకూడదు ఆ విషయంలో. పడితే ఆయన కూడా ఏమి చేస్తాడంటే ఐశ్వర్యం ప్రత్యామ్నాయ దారిద్ర్యం సమర్పయామి అంటాడు. మరి అన్నీ మనం ప్రత్యామ్నాయాలు ఇచ్చాం కదా భగవంతుడికి, ఆయన కూడా అన్నీ లెక్క కడుతూ ఉంటాడు. అందుకని ఉన్నవారు ఉన్నంత చేయాలి, చేతనైనంత పూజ చేయాలి. అందుకే యథాశక్తి పూజాం కరిష్యే అంటూ ఉంటారు మన పూజా విధానంలో. యథాశక్తి పూజాం కరిష్యే, శక్తి మేరకు పూజ చేయమని చెప్పారు. మనకి భగవంతుడు ఎంత సంపద ఇచ్చారో అంత మేరకు పూజ చేయమన్నారు. కోటీశ్వరుడు చిన్న బొమ్మ పెట్టుకుని పూజ చేస్తానంటే కుదరదండి, ఇప్పుడు బంగారపు విగ్రహం పెట్టాల్సిందే. అంతేకాదు సెంటర్లో మంచి ఖైరతాబాద్ సెంటర్ చూసుకుని 62 అడుగులు 70 అడుగులు పెంచుకుంటూ వెళ్ళిపోవటమే. భగవంతుడు వాడికి అంత సంపద ఇచ్చాడు. కానీ లేనివాడు ఉంటాడండి, వాడు కనీసం గడ్డి పరక కూడా కొనలేని పరిస్థితి ఉంటుంది వాడికి. అదిగో నేను మనం చెప్పుకున్నామే ఆ ఉసిరికాయ ఇచ్చే ఆవిడ పెద్ద ఆవిడ, అటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమిటంటే ఎవరో దూరంగా పూజ చేస్తూ ఉంటారు కదా, ఇదిగో ఖైరతాబాద్లో పెద్ద పూజ చేస్తారు కదా వినాయకుడికి, అక్కడికి వెళ్ళి వాడు దండం పెట్టుకుంటారని. అలాంటి వాడికి అలాగ కూడా మోక్షాన్ని ప్రాప్తింపజేస్తాడు భగవంతుడు. కానీ ఉన్నవారు మోసం చేస్తే మాత్రం సహించరండి. మనం బయటికి అనిసేవారికి మనం లెక్కలు సరిగ్గా చెప్పకపోవచ్చు, కానీ భగవంతుడికి చెప్పగలంగా? ఆయన ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాడు. చాలామంది ఒక తప్పు చేసే అవకాశం వచ్చినప్పుడు నన్నెవరు చూస్తారులే అనుకుంటారు. సీసీటీవీ కెమెరాలు ఏమన్నా ఉన్నాయేమో అని అటు ఇటు చూస్తూ ఉంటారండి. లంచం తీసుకునేటప్పుడు, ఏవైనా తప్పుడు ఆలోచనలు వచ్చి తప్పుడు పనులు చేసేటప్పుడు నన్నెవరు చూస్తున్నారు అనుకుంటారు. కానీ మీరు అందరూ ఆలోచిస్తే ఎప్పుడూ మనల్ని చూసేవారు ఒకరు ఉన్నారండి. ఎవరు తెలుసా? మన మనస్సాక్షి. మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. మనం చెబుతాం, సత్యనారాయణ స్వామికి చెబుతాం, నేను లంచం తీసుకోనండి, లేకపోతే నాలాగే ఉపన్యాసాల్లో చెప్పేస్తూ ఉంటాం లంచం తీసుకోవటం నేరం అని చెబుతాను. రేపు ఎక్కడో నేను తీసుకునే పరిస్థితి వచ్చిందనుకోండి, అదిగోరా అబ్బాయి ఉపన్యాసంలో లంచం తీసుకోవద్దన్నావు, మరి ఇక్కడేమో చేసే పనేమో ఎలా ఉంది అని చెప్పి లోపల నుంచి ఒక హెచ్చరిక వస్తుందండి. ఆ హెచ్చరిక ఎవరు చేస్తారు? మనస్సాక్షి చేస్తుంది. అప్పుడు మనస్సు ఎప్పుడూ కూడా ఏం కాదులే తీసేసుకో, మంచి వాళ్ళకి రోజులేమున్నాయి, అందరూ తీసుకుంటున్నారు నువ్వు కూడా తీసుకో, తప్పేం లేదు అంటారు. అందరూ తీసుకుంటున్నారు కాబట్టి మనం ఎందుకు తీసుకోవాలండి? ధర్మం అయితే తీసుకోవాలి, ధర్మం కాకపోతే తీసుకోవద్దు. అధర్మం అయితే ఖచ్చితంగా దానికి లోబడాల్సిన అవసరం లేదు. కానీ మనస్సు అలా చెబుతూ ఉంటుంది. బుద్ధి అనుభవాలు వేరేలా చెబుతామండి. బుద్ధి అనుభవాలు ఏమంటే తెలుసా, వద్దురా అబ్బాయి అలా తీసుకున్న వాళ్ళు నాశనం అయిపోయారా, ఈ ఒక్కసారి నా మాట విను అని మరోవైపు నుంచి మరొక చర్చ వస్తూ ఉంటుందండి. నిజానికి బాగా ఆలోచిస్తే ఈ బుద్ధి మనస్సు ఇవన్నీ ఎవరండి? అన్నీ మనిషి లోపల ఉండే సంఘర్షణ. నేను మనుచరిత్ర అనే కావ్యం మీద ఎంఫిల్ పూర్తి చేసి సిద్ధాంత వ్యాసాన్ని సమర్పించాను ఆచార్య పిల్లలమర్రి రాములు గారి పర్యవేక్షణలో, మా గురువు గారు. ఇప్పుడు భారతం కూడా వారి దగ్గర నేను పరిశోధన చేస్తూ ఉన్నాను. మనుచరిత్రలో సరిగ్గా మనిషి మనస్సులో ఎన్నెన్ని పాత్రలు ప్రవేశిస్తూ ఉంటాయో ప్రతి సంఘర్షణకి ఒక పాత్ర ఇచ్చి అల్లసాని పెద్దన పోరాడమని చెబుతారండి. వరూధిని ఒక రకం, ప్రవరుడు ఒక రకం, మాయాప్రవరుడు ఒక రకం, గంధర్వుడు ఒక రకం, సోమిదమ్మ ఒక రకం. ఇన్ని పాత్రలు మనిషి లోపల ఉండేవే. ప్రతి పాత్ర మంచి చేయని కాసేపు, ఏం కాదులే ఈసారి కానిచ్చేయని చెప్పి చివరికి మనిషి దేనికి కట్టుబడ్డాడు, ధర్మానికి కట్టుబడిన వాడి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కావ్యంలో మనం తెలుసుకుంటాం. ఆ కావ్యం కథ అలా ఉంటుంది. అందుకని ఎప్పుడూ మనం ధర్మానికి కట్టుబడే ఉండాలి. మనల్ని ఎప్పుడూ ఒకరు చూస్తూ ఉంటారు. అంతా మిథ్యం తెలిసినా కూడా మనం అలా చేస్తూ ఉంటామండి. చిన్న పుష్పం తీసుకురమ్మంటే గభీరే కాసారే విశతి విజనే ఘోర ఘోర విపినే, ఘోరమైన అడవుల్లోకి వెళ్ళి మరీ ఆకులు వెతుకుతూ ఉంటామే. విశాలే శైలే చ భ్రమతి, పెద్ద పెద్ద కొండలు ఎక్కేస్తూ ఉంటామే, అదిగో ఆకే తీసుకురమ్మన్నారని చెప్పి వెళ్ళిపోతూ ఉంటామే. ఇంత చేసే మనిషి మందమతయ్యా అసలు. ఏదో పద్మాల కోసం వెతుకుతూ ఉంటాడు కానీ సమర్ప్యైకం చేత సరసిజముమానాథ, తన మనస్సు అనే పద్మాన్ని సమర్పించడయ్యా పిచ్చివాడు అంటున్నాడు. శివానందలహరిలో సాక్షాత్తు శంకరాచార్య చెబుతున్న మాట అండి.